ఓం నారాయణ స్వాహ మాధవాయ స్వాహ. ఒక చుక్క నీళ్లు వేసి అటు పక్క వదిలేసేయండి. గోవిందాయ నమః, కృష్ణాయ నమః, మధుసూదనాయ నమః. ఆయనకి ఇవ్వండి ఆ గ్లాసు, అమ్మ వారి చేతిలో వేయండి. ఓం మాచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, కృష్ణాయ నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, నిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, నారదాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ బ్రహ్మణే నమః. అక్షంతలు ఇలా పట్టుకోండి, అది పక్కన పెట్టేసేయండి. మీకు అక్షంతలు ఇలా ఇలా పట్టుకోండి. అక్షంతలు ముక్కు దగ్గర వాసన చూసుకోండి, వెనక్కి వేసుకోండి. ఉత్తిష్టంత పుత్రదా చేత భూమార్గ దేశ ప్రముఖమారభే శివరామ రూపాభ్యాం జాదేవి సర్వమంగళం సర్వతో జయమంగళం. మరలా అక్షంతలు తీసుకోండి. వినాయకుడి మీద, కలశ మీద, ఆ స్వామి అమ్మవారి మీద వేయండి. శ్రీ లక్ష్మీనారాయణభ్యం నమః, వాణి హిరణ్యగర్భాభ్యం నమః, సతీభ్రహ్మభ్యం నమః, ఉమామహేశ్వరభ్యం నమః, సర్వేభ్యో మహాజనభ్యో నమః. ప్రాణాయామం చేయండి. ఓం భువః ఓం తువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం వర్గ జయశ్రీయాన పుత్ర తోమాపోజ్యోతిర్సోమృతం బ్రహ్మ భోర్భవస్వరోం. తీసేసి మమ అని చెప్పండి. మమ ఉపాత దుర్దక్ష ద్వార శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే సహజ బ్రహ్మణాద్దే శ్వేతరః కల్పే వైశ్వరంతరే కలియుగ ప్రథమపాద జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ భాగే శ్రీశైల శివాయ ప్రదేశే శ్రీ శివదార్శ భగవత్సన్నిధౌ నూతన స్వగృహే అనుకోండి. స్వగృహే అస్మిన్ వర్తమానే ఆహర్చాంద్రమాన శ్రీ వికారినామ సంవత్సరే దక్షిణాయనే హేమంత ఋతు మార్గశిరమాసే శుక్లపక్షే షష్టమ్యాం సుబ్రహ్మణ్య షష్టమ్యాం ఇందువాసరే శుభనక్షత్రే శుభయోగ సునుష్ఠాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రోద్భవస్య మమ అనుకోండి. మమ సజమానిష్ట పగడుపల గోత్రోద్భవస్య సత్యనారాయణ నామధేవస్య ధర్మపత్ని లక్ష్మీ సౌభాగ్యవతి గోవిందమ్మ నామధేవస్య సకుటుంబస్య సబాంధవస్య క్షేమ స్థైర్య ధైర్య వీర్య అభయ ఆయురారుచ్యుద్ధం మనోవాంఛిత ఫలసిత్యర్థం వృత్తి వ్యాపారాభివృద్ధ్యర్థం ధన కనక వస్తువాహన సమృద్ధ్యర్థం చెప్పండి. మమ నూతన గృహ నిర్మాణ సమయేన అతి శీఘ్రాతి శీఘ్రమేవ సుందర సుమనోహర స్వగృహ ప్రాప్త్యర్థం యథాశక్తి మహాగణాధిపతి పూజాంచ కరిష్యే. ఆ పాత్ర వండి స్పూన్ ఉన్న పాత్ర ఇలా నీళ్లు తాకండి. పూజాంచ కరిష్యే. ఈ వేళతో నీళ్లు ఉంగరం నీళ్లు తాకండి. పూజాంచ కరిష్యే. ఆదరణ మహాగణ పూజాంచ కరిష్యే. తదంగ కలశారాధన పూజాంచ కరిష్యే. ఆ స్టీల్ గ్లాస్ నీళ్ళు రాగి పాత్రలో పోసుకోండి. అమ్మాయి గంధం ఇటు అమ్మ, నాకు ఇందాక కలిపింది. గంధ ద్వారాం రక్షాంతభీషం ఈశ్వరిగిం సర్వభూతానాం.
అది అది ఇచ్చేయండి.
ఇదిగోండి గంధ బొట్టు పెట్టండి, ఒక బొట్టు పెట్టండి అక్కడ. గంధ ద్వారం కుంకుమ పెట్టండి. శ్రీగంధం ధారయామి. అలా పెట్టేసేయండి. ఇద్దరు మధ్య పెట్టుకోండి. అలా ఓ రెండు నక్షత్రాలు దాంట్లో పుష్పం ఏంటి అలా ఇలా పట్టుకోండి. ఓం కలశముఖే విష్ణుకంఠే సమాశ్రితాః మూలే తత్ర దో బ్రహ్మ మధ్యే మాతృదాః కుక్షౌత్ సాగర సర్వే సంతి బాహుందర ఋగ్వేద ద్రవేద వేదోరుణ. ఆకు లోపల పెట్టి కలిగి పెట్టండి. గంగే చ గోదావరి సరస్వతి నరసింహ కావేరి కావేరీ తుంగ భద్రాచ కృష్ణవేణి భాగీరథ పంచగంగా ప్రవృత్తాః ఆయాంతు మమ అనుకోండి. దుర్గక్షేకారక కలశోల్కైన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. తమలపాకు నీళ్ళతో అక్షతలు మిత్తాలండి, ఇక్కడ పూల మిత్తాలండి, ఇక్కడ వీటి మిత్తాలండి. పూజా ద్రవ్యం ఒకసారి ఫలాలు మిత్తాలండి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. గణపతి మిత్తాలండి, కలశం ఇచ్చాలండి, దేవం అమ్మవారి ఇచ్చాలండి. అలా ఒకసారి తులసుకోవడం ఇచ్చాలండి. మీ అయ్యా మీరు తీసుకోండి, నాకు సత్యాన్ని గారు మీరు తీసుకొని మీ మీద చల్లుకోండి. ఒకసారి వీరి మీద కూడా చల్లండి. అయ్యా గోవిందమ్మ గారు నీళ్లు చల్లుతున్నారు చూడండి ఆయన ఇంకొకసారి.
<laughs>
దేవం సంప్రోక్ష ఆత్మానాంత సంప్రోక్ష. అమ్మ ఆ తమలపాకు ఇలా తీసుకోండి సత్యాన్ని గారు, ఇలా పట్టుకొని ఇలా పట్టుకొని అలా పట్టుకోండి, వారికే పట్టుకోండి. ఓం గణానాంతం గణపతికం నమామహే కవిం కవీనాముపస్రవస్త్వం జ్యేష్ఠరాజం బ్రహ్మణం బ్రహ్మణానస్తున సాధనం శ్రీ మహాగణాధిపతే నమః. తమలపాకు దీంట్లో ఉంచేసి నమస్కారం పెట్టుకొని చెప్పండి. ఓం గం గణపతే నమః.
ఓం గణపతయే నమః.
ఓం గం గణపతే నమః.
ఓం.
ఓం గం గణపతే నమః. ధ్యాయామి ధ్యానోప్యామి ఆవాహయామి. ఒక నీళ్ళు చల్లండి. ఆవాహయామి హస్తయోః అర్ఘ్యప్యామి. మరలా పాదయోః పాద్యం సమర్పయామి. రెండు నక్షత్రం వేయండి. స్థిరాసనం కురు స్థిరో భవ వరదో భవ రత్న సింహాసనార్థం అక్షతాం సమర్పయామి. వస్త్రార్థం పుష్పాలు పెట్టండి ఆయన చుట్టూ. వస్త్రార్థం పుష్పం సమర్పయామి. ఆభరణార్థం పుష్పం సమర్పయామి. అలంకరణార్థం పుష్పం సమర్పయామి. గంధపు గిన్నె ఏదమ్మా? గంధ గంధపు గిన్నె నీకు ఇప్పుడు నువ్వు పెట్టా అది తీయమ్మా. గంధ ద్వారం అక్షాంశ పరీక్షణం. ఈశ్వరికి మీ పుష్పం తీసుకోండి. ఈ పుష్పం తీసుకొని గంధం చిలికించండి వినాయకుడి మీద. శ్రీగంధం ధారయామి. పెట్టాను నేను ఆల్రెడీ. చిలికించండి. దాని కుంకుమ ఉంచండి.
ఫోన్ కూడా
అలా అలంకరణార్థం హరిద్రా కుంకుమ చూర్ణం సమర్పయామి. పుష్పై పూజయామి. ఓం గం గణపతే నమః. కాడ తీసేసి ఇదిగోండి తీసుకున్నారా? ఓం గం గణ అట్లాగే ఆ పుష్పాలు పుష్పాలతో పూజ చేయండి. తర్వాత అక్షతలేండి ఇలా తీసుకొని ఇలా చేయండి.
అమ్మా అమ్మా
ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపురుషాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః, ఓం శ్రీ మహాగణాధిపతయ నమః.
తాళం వేసాను, పై తీసా అంటే తాళం చూసేవాడు నమ్మవా?
చెప్పండి. నానావిధ పరిమళ పత్ర పుష్పాణి పత్రాణి అక్షతాని పూజాం సమర్పయామి.
నానావిధ పరిమళ మంత్ర
నమస్కారం పెట్టుకోండి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
మహారాజ్ కీ జై.
గంట తెచ్చారా?